లింగం గారు, బాకీలు చెల్లివేయడానికి డబ్బుకు బదులు మనుషుల్ని అడుగుతున్నారట.
కొంచెం తిరకాసుగా ఉంది మాట, అర్థమయ్యేట్టు చెప్పావు అనుకో, దాని ప్రకారం తీసుకుంటాను యాక్షన్.
మా నాన్నగారు అప్పు తీర్చడానికి నేనొస్తే చాలన్నారటగా.
చెప్పిపోయాడన్నమాట ముసలాడు. ఏంటి బాకీ తీర్చేయటానికి వచ్చావా?
చెప్పుతో కొట్టడానికి వచ్చాను. అప్పున్నాం కదా అని అందరినీ బానిసలుగా చూస్తే ఊరుకుంటారనుకుంటున్నావా? మేము మానాభిమానాలు ఉన్నవాళ్ళం. నువ్వు సిగ్గు నీతిని అమ్ముకుని బ్రతికే మనిషివి. మాకున్నప్పుడు బాకీ తీరుస్తాం. అంతవరకు మళ్ళీ మా ఇంటి ముందు కనపడ్డానికి వీల్లేదని చెప్పడానికి వచ్చాను.
అగా మీ నాన్న చచ్చాడు, మీ అన్నయ్య కూడా పోయాడు నిన్నాను. మరి నా అప్పు ఎట్ట తీరుతావు? ఎప్పుడో తీరుతానంటే నాకు కుదరదు. ఈ మధ్య తుమ్మితే రూలు మారిపోతుంది, దగ్గితే రూలు మారిపోతుంది. చేత ఎమర్జెంట్గా తీర్చేసే మార్గం నీ చేతిలోనే ఉంది. ఇదిగో మంచి వచ్చాడు, ఒప్పుకునో ఒప్పుకోకో, ముహూర్తం కాదు నువ్వు నా ఇంటికి వచ్చావు. ఎలాగో వచ్చేసావు కాబట్టి
లింగం, నేను ఇక్కడే ఇప్పుడే ముక్క ముక్కలుగా నరికేయగలను. కానీ నేనేం చెయ్యాలో, నీ బాకీ ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు.
ఆ మాటలు కాదు, దాని తరఫున నువ్వు కొట్టావు కాబట్టి దాని బాకీ కూడా నువ్వే చెల్లేయాలి.
చెల్లించి చూపిస్తాను. ఎవరి భూమి వాళ్ళు తీసుకుని పండించి మరీ నీ బాకీ నీ మొహాలు కొడతాను.
అయినా తనఖా పెట్టిన భూములు బాకీ చెల్లించకుండా సాగు చేసుకోవడానికి నేను ఒప్పుకోను.
వీల్లేదని నాకు నువ్వెవరు? సాగు చేస్తే ఎంత, ఎవరంటే వస్తారో నేను చూస్తాను.
అయ్యా, మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే బీడు చేసినాడండి. రోజు రోజుకి వడ్డీలు పెంచేస్తున్నాడండి. పనులు లేక తిండి లేక మేము పస్తులు ఉంటున్నామండి బాబు.
మీరందరూ పిచ్చోళ్ళు, అందుకనే ఇట్లా ఉన్నారు. మీరందరూ ఏకమైతే మిమ్మల్ని ఎదిరించేవాడు ఒక్కడ కూడా ఉండడు. మీకెందుకు నేను చెప్తా వినండి. అరకలు కట్టిన సాగు చేద్దాం.
నిజమేరా, నడండి రా, ఊళ్ళోకి వెళ్ళి అరకలు తీసుకొద్దాం.
ఆగండి ఆగండి, నా పొలంలో దిగటానికి ఎన్ని గుండెలు మీకు?
మా పొలంలో దిగడానికి ఒక్క గుండె చాలు.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
ఆహా కుమార్, అదే మాట నువ్వు అను.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
అమ్మ నా కుర్రనాయలా, అమ్మ నా కుర్రనాయలా. రే, నా సంగతి మీకు ఇంకా తెలవదు.
మీ సంగతి తెలుసుకోవడానికి మాకు ఇక్కడ తీరిక లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళండాయా.
నా వెనకాల ఇంత మద్దతున్నా నీకు ఏళాకోళంగానే ఉందన్నమాట. రేయ్ ఏసేయండిరా.
రోజుకి 2 గొర్రెల్ని తిన్నారు, గుండిగడి బిర్యానీ తిన్నారు, ఫైటింగ్ చేయటం మాత్రం రాదు. నువ్వు వెళ్ళలేదేంటి?
మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డమేయాలి కదండి, అక్కడికి నేను వెళ్ళడం బాగోదండి.
అయితే ఓ పని చేయి, నేను ఎడుతుంటాను.
నేను మీ వెనకాల పరిగెట్టుకొస్తా.
పోనీ పోనీరా.
పోనీ పోనీరా.
ఈ కుదుపు కంటే ఆ దెబ్బలే బాగుండేట్టున్నారా నా కొడక. మెల్లిగా మెల్లిగా.
నల్లగా దుఃఖంలా ఉన్నారు వెధవులు. డిషుం డిషు అని నాలుగు ఇచ్చేసరికి పారిపోయారు.
నిజమా బాబు? ఆ దుర్మార్గులతో మనకెందుకు? నీకేమైనా దెబ్బలు తగిలాయా?
అదేం లేదమ్మా,
ఏమిటి బాబు, ఏమైంది? అయ్యో బొబ్బులు, మా కోసం ఎంత కష్టపడుతున్నావయ్యా.
నా కోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు. నేనేం చేసి ఆ రుణం తీర్చుకోగలను?
కానీ నువ్వు వాణ్ణి మర్పిస్తున్నావు. నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం. దేవుళ్ళా వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు.
అరే కుమార్, మనం తినే తిండి మనమే పండించి తినడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడు తెలుస్తోందిరా.
ఎప్పుడు పండుతుందో ఏమిటో, నాకు ఆకలేస్తుందండి.
ఓ రెండ్రా, మీ అక్క అన్నం పట్టుకొస్తుంది.
అబ్బా, మా చిన్నకు ఎప్పుడు ఆలస్యమే.
ఆలస్యం ఏమీ లేదండి, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఏమిటి సరళా, అన్నం పట్టరాలేదే?
ఆవిడ గారు నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, చీపో అంది.
ఏ రోజు నువ్వే తీసుకొస్తున్నావుగా.
ఏం చేయమంటారు, ఆవిడ గారికి రోజుకో ఆకారం, నిమిషానికో మాట, క్షణానికో కోపం.
ఏమండి, ఆకలేస్తుందండి.
ఒరేయ్, మీ అక్క నమ్ముకోవడం కంటే ఈ పొలాన్ని నమ్ముకుంటే మంచిది. పండిన తర్వాతనైనా తిండి పెడుతుంది. సర్లే, పొలంలో దిగి పనిచేస్తుంటే ఆకలే తెలియదు. పద.
ఏమండి, అటు చూడండి.
ఇటండి, చేతులు కడుక్కుని వచ్చి భోంచేయండి. మిమ్మల్నే వెళ్ళండి. ఏమండి, నేను మీకోసమే భోజనం తెచ్చాను, రండి భోంచేదురు కానీ.
ఒరే, ఏమిటి వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటున్నారు? అది నాకు తెలియటం లేదు సరళక్క. ఇక మన పొలంలో పంటలతో పాటు పాటలు కూడా పండుతాయేమోరా.
మావయ్యకి హారతి ఇవ్వమ్మా. ఇచ్చి.
తీసుకోండి మావయ్య.
ఏమిటది?
<laughs> ఏం లేదు బావా, మా మావయ్య మనసు ఏం బాగులేదు చెప్తా. నా మనసు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనసు బాగుండాలి. వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది, ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది, నీకు హారతి తీసుకొచ్చింది. ఇచ్చేమ్మా మావయ్యకి.
తీసుకోండి మావయ్య.
<laughs>
మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే.
చాలమ్మా చాలు, నీ ప్రేమ మావయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది. <laughs> ఏమిటో పిచ్చి తల్లి, ఇలా నోరు ఇప్పితే చాలు ఎదురుకుండా వెంకటేశ్వర స్వామి నిలబడేట్టు ఉంటుంది. చిన్నమ్మాయి <laughs> చెప్తా, మన ఇద్దరికి కూతురైనా కోళ్ళైనా ఇంకెవరున్నారు బావా, కవిత తప్ప. నోర్మయ్ <laughs> చెప్తా, ఇప్పుడు నీకైనా నీ ఆస్తికైనా ఇంకెవరున్నారు బావా చెప్తా.
Daddy plate out.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. Get out.
లింగం, ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచల్లా పీక్కు తిన్నావు. తీసుకో. ఇదిగో రాఘవయ్య గారి బాకీ లెక్క చూసుకో.
చూడక్కర్లేదు, సరిగ్గానే ఉంది.
బాకీలన్నీ తీరిపోయినట్టేనా?
చెప్పక్కర్లేదు, తీరిపోయాయి.
అయితే పత్రాలు నీవు.
పత్రాలు ఎక్కడయ్యి లేవు.
ఏ నాటకం ఆడుతున్నావా?
ఏటీ లేదంటే ఏందయ్యా, మోసే తేలు ముద్దలు వేయించుకున్నావుగా.
అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను. అయినా మీరు మళ్ళీ నన్ను అడగకపోతారా, నేను ఇవ్వకపోతానా? ఇదిగో ఈసారి వడ్డీ బాగా తగ్గించేస్తాను, కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను.
ఇదిగో ఈ దొంగ వేషాలకేం కానీ లింగం, వీళ్ళ పేర్లని రాసి వీళ్ళ బాకీలన్నీ ముట్టినట్టు రసీదులు రాసి పెట్టు. రాఘవయ్య గారికి కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను. ఇదిగో నీ మాట మళ్ళీ ఊర్లో వినపడిందా? ఇటు చూడు, నీ విశాల హృదయం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త. రండయ్యా.
అమ్మనాయమ్మ, అమ్మనాయమ్మమ్మ, అమ్మనా మొత్తమ్మమ్మ. ఒరే సచ్చు, అయిపోయిందిరా నా పని అయిపోయింది.
అయ్యా
నేను ఈ ఊళ్ళో ఎట్ట బతికేది?
ఎవడైనా బాకీలు ఎగ్గొడితే ఏడుస్తాడు కానీ మీరేటంటే బాకీలు వసూలైపోతే ఏడుస్తున్నారు.
రే, బాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారన్నమాట.
అమ్మా,
ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు? నాకేమి హోల్డ్ ఉంటుంది. పదవిలో ఉన్న మినిస్టర్కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో, నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి అంత డిఫరెన్స్ ఉంటుందిరా సచ్చు.
చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురు. మోటా ముల్లే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి సచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందామని అనుకుంటున్నాను, నువ్వే వచ్చేసావు.
సర్లే, మధ్యలో వెళ్ళి డోల్తో మొరపెట్టుకున్నట్టుంది ఒరే లింగం. నిప్పుకే చెదలపెట్టే రోజులు వచ్చారా? ఆ కోటలో పాగా వేసి కోటీశ్వరుని అయిపోదామని ఆశపడ్డానా? నా కాళ్ళు నడుము ఎరగొట్టేసి నన్ను ఫుట్బాల్ ఆడేశాడు ఆ రాజశేఖరం. నేనే కొత్త కాళ్ళు ఎత్తుకుందాం అనుకుంటున్నాను మీద పడి బతకడానికి.
సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు. కంసుడి పాలిట శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నాకో శత్రువు పుట్టాడు. అమ్మనా తల్లి సిగత్తరగా, అమ్మనా అమ్మమ్మ సిగత్తరగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో. ఇక్కడ రైతుల భూములన్నీ సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొక్కాన కొట్టాడు.
ఎవడ్రాడు?
లింగా,
ఎవడయ్యా అంత అసాధ్యుడు?
లింగా,
వాణి చిరంజీవ చెప్తా బాబు.
ఇప్పుడు నేను ఏంటి చెబుతా?
నువ్వు నేను చెప్తా. నీ పేరేంటి బాబు?
గాడిద గుడ్డు లేకపోతే ఏంటయ్యా? చందులూరు దేవయ్య. నా పని ఎందుకు?
దేవయ్య.
ఏంటా ఎవడకోళం పొట్ల పడతావండి? నీ ముక్కు నాకు తెలియదు, నా మొహం నీకు తెలియదు. ఏంటి నక్క మొహం వేసుకుని ఏడకోలాడుతున్నా?
ఇప్పుడు నాది నక్క మొహం, వాడిది కుక్క మొహమే. చెప్తా. రాజశేఖర్ ఎవరో చెప్పు.
నీ బాబు.
ఇదిగో ఎంతసేట మా గురువుగారు పెద్ద మనిషి, కొంచెం మర్యాదగా మాట్లాడవయ్యా.
నీ గురువు అయితే నాకేం ఓడిందయ్యా? పేటెంచి పని చేసుకున్నంత మాత్రాన ప్రతివాడు పెద్ద మనిషి అయిపోతాడేంటి? అయినా పొట్ల పడతాడంటే ఆ ఊరికే అయినా నీతో నాకెందుకు? నా రసీదు మారే.
బాబు బాబు, నీ రసీదులు నీకు ఇప్పిస్తాను బాబు, నాతో రా నువ్వు.
ఓ నువ్వు అక్కడ పదహ
ఏమిటి నిన్ను రమ్మన్నానా?
మరే.
అబ్బే నిన్ను కాదు బాబు, నువ్వు పద, నువ్వు ఇక్కడే ఉండు.
ఏంటి గురుగారు, ఆ దేవయ్యని చూసిన దగ్గర నుంచి కాల్లో ముళ్ళు గుచ్చుకు నేను కూడా కంగారు పడిపోతున్నారేంటి?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు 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 చెప్పు, వాడు నా శత్రువు.
ఆడిని శత్రు కాడయ్యా, నా ఇరిగిపోయిన కాళ్ళు నడుమును. ఆ దేవయ్య చెప్పినట్టు ఆడు నిజంగా దేవయ్యే. ఆ ఇంట్లోంచి పారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి 10 రెట్ల డబ్బు నీకు వస్తుంది, నా ఆస్తికి 10 రెట్ల ఆస్తి నాకు వస్తుంది. చెప్తా.
13వ ఎక్కమంత కష్టంగా ఉంది, నాకేం అర్థం కాలేదు.
అర్థం కాదయ్యా, చెప్తా. ఆ రాజశేఖరం కొంప గుండం కావడానికి ఎంతో టైం లేదు. ఆ శ్రీధర్ గాడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను చక్కదిద్దుకునేవాడు. వాడు ఇప్పుడు లేడు కనుక ఈ దేవయ్య గారిని ఆ ఇంటికి తీసుకెళ్ళి ఆ కొంపను మనం పూర్తిగా దోచేద్దాం. ఆ శ్రీధర్ గారికి దేవయ్యకి చాలా పోలికలు ఉన్నాయి. కానీ ఈడు శ్రీధర్ ఏమో అని నాకు కొంచెం అనుమానంగా ఉంది. ఆ అనుమానం వెంటనే తీర్చేసుకుందాం. పద.
దేవయ్య, అయితే నీ పేరు దేవయ్య అన్నమాట.
కాదు, బొడ్డు సముద్రుడు.
బొడ్డు సముద్రుడు మా బామ్మర్ది పేరు.
చవరుగా నా పేరు దేవయ్యో అంటే మళ్ళీ దేవ దేవయ్య అని అడుగుతారటయ్యా. ఏ తీత నాకెందుకు, నా రసీదు లాగా పడాయి.
బాబు వయసు చదస్తాను, నువ్వేం అనుకోకపోతే చెప్తా.
చెప్పకు, అడిగేసేయి అడిగేసేయి.
అడిగేస్తా. బాబు, మద్రాసు లా కాలేజీలో నువ్వు ఎప్పుడైనా చదువుకున్నావా?
బాగా సతిగా లాగి ఒకటి ఇచ్చానంటే నీ లా ముక్కులోంచి ఊడి ఇక్కడ పడుతుంది. ఊరుకోవయ్యనువా? ఇదిగో నా రసీదు లాగా పడాయి.
కాసేపు నువ్వు ఉండు. ఇదిగో మన కృష్ణా జిల్లాలో హైకోర్టు ఎక్కడుందో చెప్పు.
నీ నెత్తి మీద ఉంది చెప్ప. లాగి ఒకటి ఇచ్చానంటే నా రసీదు లాగా పడాయి.
కాదయ్యా,
కానే కాదు,
కాదయ్యా, మీరిద్దరు మనుషులు గారు, చంపుతుంటున్నారు.
ఇప్పుడు అసలు కాదు. బాబు, నీతో చిన్న పని ఉంది, లోపల రా చెప్తాను.
ఏం పని?
పని కాదు పార్టీ.
ఏం పాతి అయ్యా?
దా చెప్తాదా.
లోపలికి రావయ్యా.
వీళ్ళెక్కడ దొరికారయ్యా లటుకు చెట్టుకోమని? చెప్ప.
పదవయ్యా మొగుడా, లోపలికి పద.
ఇదేంటయ్యా ఎంత నడిచినా జరగడం లేదు. ఎంతమందికి నామం పెట్టి సంపాదించారు ఈ భవనం?
లెక్కల తర్వాత చూసుకుందాం కానీ ముందు నువ్వు కూర్చో. అలా కూర్చో.
కూర్చుంటారంటయ్యా, అసలు విషయం చెప్పకుండాను.
ఇదిగో దేవయ్య, ఈ మ్యాన్ నాది, ఈ పరుపు నాది, నన్నే కూర్చోవద్దంటే ఎలాగా? మరి బిలో డిగ్నిటీ. మేం కూడా కూర్చుంటాం.
సరే కూర్చోండి. చెప్ప.
చెప్తా దేవయ్యా, నువ్వు ఎప్పుడైనా నాటకాలు ఆడేవయ్యా?
చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేశాను, మగ వేషాలు వేశాను. ఆ రామాపురంలో రాగం మొదలెడితే బొబ్బర్లకు గెలిచారు.
ఇంత నట సమ్రాట్ మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళోటయ్యా. దేవయ్యా, ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది, నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా.
ఇదిగో మంచి పనులు చెబితే చేయడానికి సిద్ధం. ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారో నావల కాదు.
ఇదిగో ఊరికనే వద్దు, నీకు డబ్బిస్తాం.
ఆహా, నేను గడ్డి పెడతాను తింటారా?
బాబు, మేం చెప్పిన పని చేస్తే నువ్వేం పెడితే తింటాం.
సరే చెప్పు.
చెప్తా చూడు, హైదరాబాద్లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా. అమ్మో
ఈగలు
ఇదేంటిది?
బాబు, నువ్వు ఈగలు తోలుకునేటప్పుడు మాతో చెప్పు, మేము దూరంగా ఉంటాం, అప్పుడు తోలుకుందు కానీ.
అటగల చెప్పు.
ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు. అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధుడు అయిపోయి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
అయ్యో
అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది. ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు. మతి పోగొట్టుకుని మన లోకంలోంచే బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా. ఏమిటి నీకు అర్థమైందా? ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు. ఈలోగా మా అదృష్టవశాత్తు నువ్వు కనిపించావు. నువ్వు అచ్చు ఆ శ్రీధర్లాగే ఉంటావు, పైగా నటుడివి. నువ్వు శ్రీధర్గా ఇంట్లో ప్రవేశిస్తే పశువుల పాలు కావాల్సిన ఆస్తి మనకు దక్కుతుంది. చెప్తా.
ఇంకేం ఆలోచించుకో, అవుననేసేయి.
అవును, ఆ ఆస్తి పశువులకు పక్షులకు కుక్కలకి నక్కలకి దక్కడానికి వీల్లేదు. భార్యను పోగొట్టుకున్న ఆ తండ్రికి కొడుగ్గా ఆ ఇంటికి వస్తా. మీరు అనుకున్నది నెరవేరుస్తా, నెరవేరుస్తా.